గంగ అయితే అలా తన వాకిట్లో ముగ్గు వేస్తూ ఉంటుంది. అలా వాళ్ళ వాకిట్లో ముగ్గు వేస్తూ రంగులు వేస్తూ ఉంటే ఇంతలో దూరం నుండి గంగాధర్ అయితే గంగను చూసి సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే చాలా చిరాకు పడుతుంది. ఇక గంగాధర్ అయితే గంగకు దగ్గరకు వెళ్ళాలని అనుకుంటాడు. ఇక గంగ అక్కడ ముగ్గు వేస్తూ ఉంటే గంగాధర్ అయితే గంగ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూసి గంగ అయితే ఇంట్లో ఎవరైనా చూస్తారేమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో గంగాధర్ అయితే గంగ దగ్గరకు వచ్చి తనైతే మెలికలు తిరుగుతూ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి గంగ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో గంగాధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మేడం మీరు వెళ్ళిన పని పూర్తయిందా మేడం, మీకు డ్రైవర్ నచ్చాడా మేడం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ చాలా కోపంగా గంగాధర్ వైపు చూస్తుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే అది కాదు మేడం, డ్రైవర్ అంటే కొత్తగా తీసుకువచ్చాను కదా మేడం, ఆ డ్రైవర్ మీకు నచ్చాడా, మీకు అంత సౌకర్యంగానే జరిగింది కదా, అయినా శరత్ సార్కి అబద్ధం చెప్పడానికి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా, అబద్ధం చెప్పడం అంటేనే తెలియదు నాకు, అబద్ధం అంటే ఏంటో కూడా తెలియదు, అలాగా అబద్ధం చెప్పుకొని ఇంతవరకు నడిపించుకొని వచ్చాను, శరత్ సార్కి అబద్ధం చెప్పలేకపోయాను అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అబద్ధం చెప్పే కదా ఉద్యోగంలో జాయిన్ అయ్యారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా గంగాధర్ విసిగిస్తూ ఉంటే గంగకు చాలా కోపం వచ్చి తనైతే ఒక్కసారిగా రంగునైతే గంగాధర్ మీద జల్లేస్తుంది. జల్లేయటంతో గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గంగా ఇది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నోరు మూసుకొని ఇక్కడ నుండి వెళ్తావా లేదా అంటూ గంగాధర్ని తిడుతుంది. దాంతో గంగాధర్ అయితే గంగ రంగు వేయటంతో చాలా సంతోషించి దాన్ని చాలా పాజిటివ్గా తీసుకుంటాడు. If you like this video please subscribe.